ఆ లిస్టు మీ దగ్గర ఉండాలా, సబ్ సెంటర్ వారీగా ఉండాలా.
సావిత్రిరా ఫోటో తీస్తాను ఇది ముందు.
సూపర్వైజర్స్ ఖచ్చితంగా దీని మీద నెలకి కనీసం ఒక 2 సార్లన్నా శామ్. డాక్టర్ తుకారాం రాఠోడ్, జిల్లా మలేరియా అధికారి. ఈరోజు నేను రెంజల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ మండలంలో ఈ ప్రాథమిక ఆరోగ్యం కింద ఇప్పటివరకు 26 డెంగీ వ్యాధిగ్రస్తులు నమోదయ్యారు ఈ సంవత్సరం. కాబట్టి మా స్టాఫ్తో, మా సిబ్బందితో దీనిపైన రివ్యూ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఆశా వారీగా మేము సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలో మా ఆశా కార్యకర్తలు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. ఫీల్డ్ స్థాయిలో వాళ్ళ వర్క్ సరిగా ఉండడంతో మేము ఈ డెంగీ వ్యాధిగ్రస్తులను కట్టడి చేయగలిగినాం. కేసులు ఎక్కువ పెరగకుండా చూడగలిగినాం ఈ సంవత్సరం. అట్లాగే వచ్చే సంవత్సరానికి కూడా ఏ రకమైన మైక్రో యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి, ఏ రకంగా చర్యలు తీసుకోవాలి అని వాళ్ళకి క్షుణ్ణంగా ప్రతి విషయం పైన అవగాహన కల్పించడం జరిగింది. 3 రకాల దోమలు, అనాఫిలిస్, క్యూలెక్స్, ఎడిస్ అనే 3 రకాల దోమలతో దాదాపు 8 రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. ఈ 8 రకాల జబ్బులు ఈ 3 రకాల దోమల పైన క్లియర్గా వాళ్ళకి వివరించడం జరిగింది. నీటి నిల్వలు లేకుండా చూసుకోవడం, ప్రతి వారం ఫ్రైడే డ్రైడే గట్టిగా కండక్ట్ చేయడం, అట్లాగే ఈ దోమల ద్వారా వచ్చే జబ్బులను ఏ రకంగా గుర్తించడం, పేషెంట్లకి ఏ రకంగా గుర్తించుకోవాలి వాళ్ళకి అవగాహన కల్పించడం, స్కూళ్ళల్లో హాస్టళ్ళల్లో వెళ్ళి పిల్లలందరూ కూడా అవగాహన కల్పించడం, అట్లాగే వీడీసీ సభ్యులతో కూడా మాట్లాడి ఆ ఊర్లో పరిస్థితులను వాళ్ళకి వివరించడం, వీడీసీ మీటింగ్లలో అటెండ్ అవ్వడం, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లేడీస్ మీటింగ్లలో అటెండ్ అవ్వడం, వాళ్ళు కూడా వీటిపైన అవగాహన కల్పించడం, ఈ రకంగా అన్ని రకాలుగా అందరూ పాల్గొని ఈ జాతీయ కీటక జనిత వ్యాధులను కట్టడి చేసే ప్రయత్నంలో భాగంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తేనే ఈ జబ్బులను కట్టడి చేయొచ్చు అనే ఉద్దేశంతో మా ఎంఎల్ఎస్పీలు కానీ, మా సబ్ సెంటర్ ఏఎన్ఎంలు కానీ, మా ఆశా కార్యకర్తలు కానీ, మా సూపర్వైజర్స్ కానీ, వైద్యాధికారి కానీ వీళ్ళందరితో వీటిపైన వివరంగా సమీక్ష తీసుకోవడం జరిగిందండి.